Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం లక్షలు విలువ చేసే భూమి కబ్జా చేసిన నకిలీ విలేకరి. చోద్యం చూస్తున్న రెవెన్యూ, మున్సిపల్ అధికారులు. నేను విలేకరుని అంటూ యథేచ్ఛగా విలేకరులకు ఇచ్చిన ఇండ్ల స్థలాలు అనుకోని ఉన్న ప్రభుత్వ స్థలంలో ఏకంగా 5 సెంట్లు స్థలం కబ్జా చేసిన నకిలీ విలేకరి. నకిలీ విలేకరి కబ్జాపై ఆర్డీఓకు కంప్లైంట్ చేసిన విలేకరులు. సదరు నకిలీ విలేఖరిపై నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో పలు చీటింగ్ కేసులు ఉన్నప్పటికీ స్పందించని అధికారులు. ఇటువంటి నకిలీ విలేకరుల వలన అసలైన విలేకరులకు చెడ్డ పేరు వస్తుందంటూ వెంటనే అధికారులు స్పందించి నకిలీ విలేకరిపై తమ చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్. నర్సీపట్నం మున్సిపాలిటీలోని జోగునాథుని పాలెం కొండకు అనుకోని ఉన్న 2019 ఎన్నికలకు ముందు అర్హులైన నర్సీపట్నం విలేకరులకు అప్పటి టీడీపీ మంత్రి చింతకాయల అయ్యన్నపాత్రుడు ఇండ్ల స్థలాలు కేటాయించారు. జర్నలిస్టుల ఉన్న స్థలాలకు అనుకుని ఆర్టీఓ ఎక్సైజ్కు సంబంధించి స్థలాల కేటాయించారు. అయితే ప్రభుత్వం మారిపోవడంతో ఎక్సైజ్ శాఖలకు కేటాయించిన స్థలంలో జగనన్న ఇండ్ల స్థలములు ఇవ్వడం జరిగింది. అయితే అక్కడ కొండకు అనుకుని ఉండడంతో జననివాసాలకు అనుకూలంగా ఉండకపోవడంతో నాటి జిల్లా కలెక్టర్ వాటిని రద్దు చేయడం జరిగింది. దీంతో ఆ స్థలం ఖాళీగా ఉండడంతో నకిలీ విలేకరి కన్ను ఆ స్థలంపై పడడంతో అధికారులందరూ ఎన్నికల హడావుడిలో ఉండడంతో సందడిలో సడేమియాగా ఏకంగా 5 సెంట్లు స్థలాన్ని ఆక్రమించి కబ్జాకు పాల్పడ్డాడు. దీని విలువ సుమారు 25 లక్షలు ఉంటుందని అంచనా. ఇది చూసిన స్థానికులు విలేకరులకు సమాచారం ఇవ్వడంతో భూకబ్జా వ్యవహారం బయటపడింది. దీనిని విలేకరులు అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అధికారులు స్పందించి అక్రమ నిర్మాణంను తొలగించి సదరు విలేకరుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
మిమ్మల్ని బెదిరించాడా?
ఆహా.
ఏ సత్యబాబు ఏమని బెదిరించాడు?
నిన్న ఏంగానా మీరు రాయగాని తోలకపోతే మీ నా సత్తా ఎలాగుంటుందో చూపిమంతా అయితే అడుగుతుండు.
ఓడియమ్మా.
నేను అన్నాను, మమ్మల్ని బెదిరినాను మీరు చాలరు, వెళ్ళి ఓనర్తో మాట్లాడుకో, ఓనర్ మీరు చూసుకోండి, నాకు సంబంధం ఏంటి, ఓనర్ ఏమంటే వేస్తాను, నేత లేదు, నన్ను బెదిరినందుకు ఎక్కడ సరిపోతావు నువ్వు అలాగాను.
ఓనర్ ఎవరు?
చంద్రపాలెం అండి, పప్పల చేతి.
నర్సీపట్నం మున్సిపాలిటీలో బొడ్డుపల్లికి జోగినాథపాలెం దగ్గరలో జర్నలిస్ట్ కాలనీ ఉంది. ఆ జర్నలిస్ట్ కాలనీని ఆనుకొని గతంలో కూడా ఇక్కడ జగనన్న కాలనీ ఇవ్వడానికి కొంత ఏర్పాట్లు అయితే చేశారు. ఆ ఏర్పాట్లతో పైనుంచి వాటర్ ఫ్లో ఏదైతే వస్తుందో ఇక్కడ నిర్మాణం వీలు కాదని అప్పుడప్పుడున్న జిల్లా కలెక్టర్ ఆదేశాలు ఇవ్వడంతో పాటు ఇది ఖాళీగా ఉండడం, ఆ గతంలో తెలుగుదేశం గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇది ఆర్టీఓ ఆఫీస్కి కొన్ని ఎక్సైజ్ శాఖ కూడా ఈ ప్రాంతాన్ని చూపించడం జరిగింది. ఇక్కడ ఆఫీసులు కట్టడానికి ఉంటే కొందరు అదంతకుడు ఏదైతే ఉన్నాడో సందెట్లో సడేమియా ఎలక్షన్ టైంలో ఎవరో ఇటువైపు చూడరని నేపథ్యంలో 5 సెంట్లు భూమిని, ప్రభుత్వ భూమిని సుమారు ఇది 25 లక్షల రూపాయలు విలువ చేసే భూమిని కబ్జా చేయడానికి కొందరు అదాంకులు ఇక్కడికి వచ్చి తప్ప తాగి ఇక్కడ ఈ ప్రాంతాన్ని అంతటినీ కూడా కబ్జాకు గురి చేసి మనం చూడొచ్చు, విజువల్స్లో చూడొచ్చు, పునాది పూర్తిగా ఇసుకతో అడుగున రాయి కప్పడం కూడా జరిగింది. ఈ చూడండి, మనం చూసాం కదా, ఈ ప్రాంతం అంతా ఇది సుమారు 5 సెంట్లు, 5 సెంట్లకి ఎక్కువ ఉంటుంది. ఇది సుమారు 30 లక్షలు విలువ చేస్తుంది. ఏదైతే గతంలో కూడా ఎన్నిసార్లు అధికారులు, రెవెన్యూ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా ఇటువైపు కొన్నెత్త కూడా చూడకపోవడం, గతంలో కూడా రోడ్డుకు ఆనుకున్న ప్రభుత్వ భూమి గురవుతుందని రెవెన్యూ అధికారులకు చెప్పడం, అక్కడ నిమిత్తం బోర్డులు మాత్రమే పెట్టడం తప్ప వాళ్ళపై ఎటువంటి చర్యలు. ఇప్పటికైనా రెవెన్యూ వ్యవస్థ కళ్ళు తెరిచి పోలీస్ వ్యవస్థపై ఎవరైతే దీనికి పాల్పడ్డారో, అక్రమంగా పాల్పడ్డారో వాళ్ళపై క్రిమినల్ కేసులు పెడితే మరొకరు ఎలాంటి అన్యాయాలకి పాల్పడకుండా ఉంటారని ఇప్పటికైనా రెవెన్యూ వ్యవస్థ కళ్ళు తెరిచి ప్రభుత్వ భూములను కాపాడాలని కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.